నాకు విదేశాల నుంచి మన దేశం వచ్చిన తర్వాత నాకు అనిపించింది, సొంత దేశానికి సొంత ట్రీట్మెంట్, ఇంట్లో ట్రీట్మెంట్ ఇస్తే ఎలా ఉంటుంది అనే చిన్న ఆలోచన. ఎన్నో సంవత్సరాలుగా నేను లండన్లో ఉన్నప్పుడు ప్రతిసారి నేను నిద్రలేచినప్పుడు అనిపించేది, నా దేశంలో ఉన్నట్టు, నా ప్రజలకు నేను ఏదో చేస్తున్నట్టు, వాళ్ళకంటూ వాళ్ళ ఇంట్లో ఉండగా ట్రీట్మెంట్ తీసుకుంటే ఎలా ఉంటుంది, ఎంత పెద్ద ప్రాబ్లం అయినా నేను భరించి వాళ్ళకి ఏమీ లేదని చెప్పాలనేది నా యొక్క డ్రీమ్. 20 ఏళ్ళుగా ప్రతిరోజు నేను లెగుస్తూ, లండన్లో ఉండగా లెగుస్తూ ఉన్నప్పుడు అరే ఇంకా లండన్లో ఉన్నా అనిపించేది అనమాట. సో అలాని దేశం వదలాలనిపించేది కాదు లండన్ని, ఎందుకంటే భయం ఏమైపోతానా అని. కానీ ఏదో కారణాల వల్ల, ఫ్యామిలీ రీజన్స్ వల్ల ఇక్కడ రావడం అనేది జరిగింది. ఒక హాస్పిటల్ అనేది క్రియేట్ చేశాను. గ్రాడ్యువల్గా నాకంటూ పేషెంట్స్ దేవుడి దయ వల్ల వాళ్ళకు వాళ్ళుగా తెలుసుకుని, ఇది నా హాస్పిటల్గా నేను ఎప్పుడు ఫీల్ అవ్వకుండా వాళ్ళు ఏంటంటే ఇది నా హాస్పిటల్ని ఫీల్ అవుతున్నారు చూసారా, అది కిక్ అంటే. సో అలాంటి దాంట్లో ఒక పేషెంటు మరి ఆయన కండిషన్ చెప్పొచ్చో లేదో చెప్పుకోలేని బాధ చాలా మంది పడుతూ ఉంటారు. సొంత ఇంట్లో వైఫ్ కూడా చెప్పుకోలేని బాధ కొన్ని ఉంటాయి. సో అలాంటి బాధని ఆయన అనుభవిస్తూ వాళ్ళ కొడుకుని ఇక్కడ ట్రీట్మెంట్కి వస్తూ ఇక్కడికి వచ్చారు. వచ్చి ట్రీట్మెంట్ తీసుకుని వాళ్ళకి వాళ్ళ సొంత వాక్యాల్లో ఒక హాస్పిటల్ అంటే ఎలా ఉండాలి, ఒక డాక్టర్ అంటే ఎలా ఉండాలి, ఇది నా హాస్పిటల్ అనే ఫీలింగ్ రావాలంటే ఏముండాలి అనేది ఒకసారి మనం కనుక్కుందాము. అమ్మ, మీకు మా హాస్పిటల్కి వచ్చారు, ఫస్ట్ మీ అబ్బాయి ద్వారా వచ్చారు కదా, సో ఇటు పక్కన అమ్మ.
అవునండి.
సో మీకు ఎలా
మీ మాటలు చాలా మనసుకు హత్తుకున్నాయి సార్. ఒక డాక్టర్ గారు కాకుండా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మమ్మల్ని ట్రీట్ చేసి ధైర్యం చెప్పి.
ఇలా హాస్పిటల్ ఉండాలని ఎప్పుడైనా అనిపించిందా మీకు?
అసలు లేదండి, ఇదే ఫస్ట్ టైం చూశాను.
మనసులో ఎప్పుడైనా అనిపించేదా ఇట్లాగ ఉంటే మనకు హాస్పిటల్ బాగుంటుంది?
లేదండి, ఇంత ఎక్విప్మెంట్ ఉన్న హాస్పిటల్ కూడా మీ హాస్పిటలేనని మాకు తెలిసింది.
తెలిసిందా?
అది తెలిసి మా బాబు అందరిని ఎంక్వైరీ చేస్తే మీ హాస్పిటలే చాలా బాగుంటుంది గ్యాస్ట్రోక్ అని మా బాబు యాక్చువల్గా రావాలనుకున్నారు.
Okay okay,
కానీ అనుకోకుండా ఫుడ్ పాయిజన్ అయితే వచ్చి ఈ విధంగా మా వారిని కూడా సేవ్ చేశారు బాగా.
thank you.
మాకు ముందర మీ సర్వీసింగ్, హాస్పిటల్లో సర్వీసింగ్ చాలా నచ్చింది సార్. మీ వాళ్ళు ప్రతి అనుక్షణం రాత్రి పగలు ఎప్పుడు పిలిస్తే అప్పుడు సిస్టర్స్ కానీ బాయ్స్ కానీ అందరూ ఎప్పుడు అవైలబుల్గా ఉండి సేవ బాగా చేసి, ఏ హాస్పిటల్కి వెళ్ళినా అంత సేవ నేను చూడలేదు ఇప్పటివరకు.
ఓకే, అంటే ఏ రకంగా నచ్చిందమ్మా? ఓకే,
నిజంగా చాలా బాగా నచ్చింది. నేను ఇప్పటికే చాలా మందితో చెప్పానండి సార్.
ఇప్పుడు మీ హస్బెండ్ ఒక వాక్యం చెప్పాలంటే నార్మల్గా ఎక్కడికి వెళ్ళే వ్యక్తి కాదు ఆయన, మీకు ఎలా అనిపించిందండి?
అవునండి. <chuckles>
నేనైతే మటుకి ఆ రోజు ఉదయం నుంచి ఈవినింగ్ వరకు చేయించుకుందామా వద్దా, చేయించుకుందామా వద్దా అని ఆలోచనతో ఉన్నాను. తర్వాత ఫస్ట్ టైం ఎప్పుడైతే మిమ్మల్ని నేను కన్సల్టేషన్ ఫీజు కట్టి మిమ్మల్ని కలిశానో, మీతో మాట్లాడానో, నేను ఇక్కడే చేయించుకోవాలని చెప్పి అనిపించింది. ఆ రోజు మీరు టెస్ట్ చేసిన తర్వాత నాకు నేనేదో హాస్పిటల్కి వస్తున్నట్టు అనిపించలేదు. నాకు ఇక్కడ ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు ఏదో నా ఫ్యామిలీ మెంబర్ దగ్గరికి వచ్చినట్టు అనిపించింది. నేను ఇక్కడ అడ్మిట్ అయినా కూడా నాకు ట్రీట్మెంట్ చేసిన మీ డాక్టర్ గారు మీరు కానీ, లేకపోతే సర్జరీ చేసిన ఆయన కానీ, డ్యూటీ డాక్టర్స్ కానీ, స్టాఫ్ కానీ చాలా ఎక్సలెంట్ అయిన ట్రీట్మెంట్ ఇచ్చారు. I didn't feel I'm in hospital. నేను నా ఇంట్లో, నా సొంత ఇంట్లో ఉన్నాను, నా సొంత మనుషులు నాకు ట్రీట్ చేశారు అనే ఫీలింగ్ మటుకి నాకు 100% కలిగిందండి.
Yes sir.
ఇంట్లోనే హాస్పిటల్ కట్టుకుంటే ఎలా ఉంటుందని.
అట్లనే అనిపించింది నాకు,
అమ్మాని ఇల్లులా ఉందా నీకు?
అట్లనే ఉంది.
అమ్మాని కూడా ఇంట్లో కట్టుకున్నారు హాస్పిటల్లో.
నాకైతే హాస్పిటల్లో ఉన్నట్టు అనిపించలేదండి. అంత బాగా ట్రీట్. ఏ టైంలో సరే నేను మిడ్ నైట్లో 2:30 సెలైన్ పెట్టినప్పుడు తను నిద్రపోతూ ఉంది, నా వైఫ్ నిద్రపోతూ ఉంది. ఆ టైంలో సిస్టర్ని పిలవాలా, ఎట్లా చేయాలి ఏంది అని చెప్పి నేను ఆలోచించి నా దగ్గర నంబర్ లేదు. నేను సెలైన్ బిక్కొని బయటికి ఆమె దగ్గరికి వెళ్దామని చెప్పి లేచి నుంచొని సెలైన్ తీస్తున్నా. ఆ టైంలో ఆమె వచ్చింది, మీరు చేయబాకండి ఇట్లాంటి పని, పిలవండి నేను వస్తా, మీ ఎనీ టైం అని చెప్పి
అంటే మేము పిలవకుండానే వచ్చేసారు ఆ టైం
వచ్చేసారు
తనంతట తనే వచ్చింది, తనంతట తనే వచ్చింది
వాళ్ళ టైం ప్రకారం.
అర్ధరాత్రి.
అర్ధరాత్రి అరౌండ్ 2, 2:30 టైంలో మిడ్ నైట్. ఆ తర్వాత నెక్స్ట్ డే ఇంకొక బొట్టు పెట్టుకొని ఉంటాడు బాయ్ బాయ్.
సేవ బాగుంది. బాబు.
ఆ బాబు అయితే, సార్ మీరు ఎందుకు మెలుకొని ఉంటున్నారు, మీరు నిద్రపోండి, మీ సరైన సంగతి ఇవన్నీ నాదే రెస్పాన్సిబిలిటీ, మీరు ఇక్కడ మా గెస్ట్ అంతే అని చెప్పని అన్నాడు.
అంతే. సో నేను ఇక్కడ హాస్పిటల్లో లేకపోయినా ఒక వార్డ్ బాయ్
చాలా
ఎక్సలెంట్ ట్రీట్మెంట్,
కూడా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాడు.
నిజం సార్.
ఇదే కనుక ప్రతి హాస్పిటల్లో కనుక జరిగితే ఉంటే ఎలా అనిపిస్తుంది అనుకుంటున్నారు మీరు?
లేదు సార్.
ఎక్సలెంట్గా ఉంటుందండి.
మార్పు చేద్దామంటారా భారతదేశంలో?
ఆ విధంగా మార్పు చేస్తేనే చాలా బాగుంటుందండి.
ఈ కష్టం ఏముందమ్మా, ఏదైనా అవుతుంది,
కానీ కష్టం సార్.
ఆ విధంగా మార్చితే, ఆ విధంగా కనుక అందరు డాక్టర్లు డెడికేటెడ్గా చేస్తే
అందరూ మీలా ఉండాలి సార్.
చేస్తారండి,
మీరు అంటున్నారు చేస్తారండి, కానీ నాకైతే 50% అయితే అది లేదు.
అవుతుందండి, అందరం కలిసి
50% మీలాగా చేసేవాళ్ళు ముందుకు వస్తున్నారు ఈ రోజుల్లో.
కానీ డాక్టర్ ముఖర్జీ గారు మీరు సేమ్ అనిపించారు సార్ కొంచెం.
అది చాలా సేమ్ అనిపిస్తారా? Okay okay, very nice,
అంటే మీరు కొంచెం మంచి డాక్టర్స్ అని పేరు కూడా ఉంది, దానికి తగ్గ.
మీ దగ్గర మటుకు ట్రీట్మెంట్ నాకు చాలా నచ్చిందండి. ఇంకో మన డ్యూటీ డాక్టర్ గారు కూడా, ఆయన కూడా నాకు ఇట్లా ఇబ్బందిగా ఉంటే ఇమ్మీడియట్గా ఎవరితో కబుర్ చేయగానే పైకి వచ్చేవాళ్ళు, చూసేవాళ్ళు. ఆయన నాకు చాలా ధైర్యం చెప్పారు ఆయన కూడా.
very nice, very nice, thank you very much. So దీంట్లో చెప్పాల్సింది ఏంటంటే, ఒక ఇల్లే ఒక హాస్పిటల్ అయితే ఎలా ఉంటుంది, ఎంత తొందరగా రికవర్ అవుతాం, దాంట్లో ఉన్న ప్రేమ ఎలా ఉంటుంది, అమ్మ ప్రేమకు మించింది ఏమి ఉండదు.
Thank you very much sir.
అలాంటిదే మన సొంత హాస్పిటలే, మన సొంత ఇల్లే మన సొంత హాస్పిటల్ అయితే ఇలాగే ఉంటుంది. అది మనం తెలుసుకుందాం. Thank you very much.